అమ్మా నమస్తే, బాగున్నారా?
నమస్తే. బాగున్నాను.
మీ పేరు?
నా పేరు షాహీనా అండి.
షాహీనా. ఈ అమ్మాయి ఎవరు?
నా కూతురండి.
కూతురేనా?
కూతురు.
ఎంతమంది మీకు సంతానం?
ఇద్దరు ఆడపిల్లలండి.
ఈ అమ్మాయి పెద్ద పెద్ద, ఇంకొక అమ్మాయి
పెద్ద అమ్మాయి. ఈ అమ్మాయి స్కూల్కి వెళ్ళింది, బడికి వెళ్ళిపోయిందండి.
తిని స్కూల్కి వెళ్ళలేదా?
తను కాలేజీ వెళ్తుంది ఈ సంవత్సరమే కాలేజీ.
ఏ గ్రూపు?
బైపీసీ.
బైపీసీ. ఎందుకు ఈరోజు వెళ్ళలే?
ఈరోజు కొంచెం హెల్త్ బాగాలేదు.
ఒంట్లో బాగాలేదా?
హెల్త్ అని బాగా కాదండి. యూనిఫాము మిషన్ కాడికి ఇచ్చి ఉంది, అది కొట్టలేదు.
యూనిఫామ్
కొట్టలేదని అందరూ ఎగతాళి చేస్తారమ్మా, అందుకని వెళ్ళను, బయట నుంచో పెడతారు, నేను వెళ్ళనని ఇంట్లో ఉన్నాను. అందుకని 3 రోజుల నుంచి వెళ్తలేదు అమ్మాయి.
3 రోజులు అవుతుందా?
సోమవారం నుంచి వెళ్తలేదు.
అయ్యో. మీ ఆయన గారు ఏం చేస్తారమ్మా?
టాపీ మేస్త్రి అండి.
ఉన్నారా?
లేరండి, చనిపోయారు.
చనిపోయారా? ఎన్నాళ్ళయింది?
సంవత్సరం 12వ నెల గులవరికి వెళ్ళారు పనికి.
ఓకే. ఆహా.
అక్కడేమో పరింజర మీద నుంచి పైన కింద దిగి పడిపోయి దారిలోనే ప్రాణం పోయింది.
పైనుంచి జారిపోయి పడిపోయారా లేకపోతే ఏదైనా?
పడిపోయారు. పైనుంచి పరింజర మీద నుంచి పడిపోయారండి. పైన ఉంటాయి కడ్డీలు ఉంటాయి కదండి, దాని మించి పడిపోయారు.
ఎలా?
అది జారి కాలు జారి పడిపోయారు. మధ్యలో దారిలోనే ప్రాణం పోయింది. హాస్పిటల్ తీసుకెళ్ళి
మీ ఆయన ఉండేటప్పుడు బాగానే చూసుకునేవారా?
బాగా చూసుకున్నాను. కానీ కొంచెం తాగుడు తాగి వచ్చినాడు పిల్లల్ని పెళ్ళాం బాగా చూసుకునేవారు.
యూనిఫామ్ వల్ల లేట్ అయింది. మరి ముందు నుంచి కుట్టుకోలే కాలేజ్కి వెళ్ళాలి అని?
అంటే అప్పుడు కొంచెం ఫైనాన్షియల్ ప్రాబ్లం కొంచెం, అందుకనే అప్పుడు కొంచెం కొనలా. ఈ మధ్యనే కొన్నాము, ఇంకా టైలర్ దగ్గరికి ఇచ్చి.
అంటే మీ ఆయన ఉండేటప్పుడు పని చేసేవారు మీరు కూడా?
వెళ్ళేదాన్ని నేను
అప్పుడు బాగానే ఉండేది జీవితం, సంసారం.
ఆడపిల్లలు ఉన్నారు కదా, నేను చెరువు పాలు తెచ్చుకుందామని వెళ్ళేదాన్ని, నేను వెళ్ళేదాన్ని. ఇంకా ఈ చచ్చిపోయాడు కదా
ఇప్పుడు ఎలా ఉంది మరి ఇంటిలో పరిస్థితులు అన్నీ ఎలా ఉన్నాయి?
అంటే నేనే తెచ్చుకోవాలి, తినాలండి పరిస్థితి. అది కూలి పనికి వెళ్తేనే మా బతుకు.
కాలేజ్కి వెళ్తున్నావు కదా, ఎలా ఉంది కాలేజు?
బాగానే బాగా.
సరేలేమ్మా, నేను బియ్యం ఇస్తాను, తీసుకుంటారా?
తీసుకో.
బియ్యం తీసుకు అమ్మా, మీకు చీర జాకెట్, చెల్లికి నీకు. వర్షాకాలం వస్తే చక్కగా అందులో దూరు కొట్టుకోండి, కనబడరు అమ్మకి. అందుకనే ఇచ్చాను పెద్దది. కొట్టుకుంటారా? కొట్టుకుంటారట.
నీకేమైనా ఖర్చులకు డబ్బులు కావాలా? ఎంత
కావాలి కొంచెం బుక్స్కి దానికి ఒక 2-3 థౌసండ్ కావాలి.
ఎంత పడుతుందిరా? 2-3 థౌజండ్ కావాలా? 2-3 వేలు కావాలంటుంది బుక్స్కి వాటికి. సరే అయితే ఇస్తాను. ఇవి బియ్యం, ఇవి కిరాణా సామాన్లు, పప్పులు ఉప్పులు మొత్తం అన్నీ ఉంటాయమ్మా ఇందులో A to Z. మీరు మళ్ళీ ఏం కొనాల్సిన పని ఉండదు ఒక 2 మంత్స్ వరకును. పాప అడిగింది 3000 అడిగింది కదా, ఇమీడియట్గా మీరు బ్యాంక్కి వెళ్ళి డబ్బులు తెచ్చి తనకు ఇవ్వాల్సిన 3000 ఇచ్చేయండి.
సరే.
ఓకే, నేను మొత్తం 7000 ఇస్తున్నాను. 7000 రూపీస్. హ్యాపీ? 7000 రూపాయలు. సరేమ్మా, బాయ్ రా.